हमारे जाने मन अल्लाह कंदिकुंटा प्रसाद भी आते हैं।
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। ने रोज़ा इफ्तार का इंतज़ाम किया है। अल्लाह तेरे बहुत से बंदे यहाँ मौजूद हैं, उलमा हैं, सुलहा हैं, अत्तिया है। अल्लाह इन सब की बरकत से अल्लाह हमारे परेशान काम करने की तौफीक अता फरमा दे। हासिदीन के हसद से इनको बचा ले, बुरी निगाह वालों की बुरी निगाहों से इनकी हिफाजत फरमा दे, तमाम शुरूर फितन से इनकी हिफाजत फरमा दे। अल्लाह ये नौजवान अल्लाह जो इस काम में लगे हुए हैं और इस हुए हैं, इनकी मेहनतों को कबूल फरमा ले और उनको आफियत नसीब फरमा दे। अल्लाह हम सब तेरे बंद नसीब फरमा दे। हर किस्म की मुसीबतों, बलाओं, बीमारियों, हादसात से हमारे प्रसाद भाई की और इनके तमाम हवारीयीन की, इन हजरात उलमाए किराम की, सारे मजमे की हिफाजत फरमा दे, सारे मजमे की हिफाजत फरमा दे। इन्नका अंतत तव्वाबुर रहीम। वसल्ली अला नबी सय्यिदना मुहम्मद व आलिहि व अस्हाबिही अजमईन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। इफ्तार का वक्त
तक़ब्बल मिन्नी बिस्मिल्लाह व अला बरकतिल्लाह।
أحد. الله أكبر. سمع الله لمن حمده. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر. رحمة الله. السلام عليكم ورحمة الله.
ఈ సందర్భంగా కదిరి నియోజకవర్గంలో ఏదైతే ఇమాము మౌజన్లకు గతంలో కూడా ఈ మా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారే ఇమాం మౌజన్ల గౌరవవేతనం కల్పించినటువంటి కార్యక్రమం. తదుపరి గత ప్రభుత్వం ఆ ఇమాం మౌజన్లకు ఇచ్చేటువంటి గౌరవ వేతనాన్ని కూడా చెల్లించకుండా నిలుపుదల చేసినటువంటి పరిస్థితుల్లో మొన్న రెండు నెలల క్రితమే ఇమాం మౌజన్లకు పెండింగ్ లో ఉన్నటువంటి గౌరవ వేతనాలు కూడా చెల్లించడం జరిగింది. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నారు. అంతేకాకుండా మా వంతుగా నియోజకవర్గంలో ప్రతిపక్షంలో ఉన్నాం ఇమాం మౌజన్లకు ఎవరైతే గ్రామీణ ప్రాంతంలో ఉంటారో వాళ్ళకు మసీద్ దగ్గర ఎక్కడైనా ఇల్లు లేకపోతే స్థలాన్ని కూడా కేటాయిస్తాం, ఇల్లు నిర్మిస్తాము, ఇల్లు నిర్మించిస్తామని చెప్పేసి కూడా మాట చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి సమక్షంలోనే చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజున అదొక ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం అంతా చేస్తున్నారో చేయలేదో కానీ కదిరి నియోజకవర్గంలో మాత్రము హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్లకు స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్ చేయడం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ముస్లిం మత పెద్దలకు కూడా తెలియజెప్పడం జరిగింది. ఎవరైతే ఇమాం మోజన్లకు ఇల్లు లేనటువంటి పరిస్థితులు ఉన్నారో గ్రామీణ ప్రాంతంలో కావచ్చు, పట్టణ ప్రాంతంలో కావచ్చు, వాళ్ళకి ఇంటి స్థలాన్ని ఇస్తాం, ఇల్లు కూడా మంజూరు చేసి ఇల్లు నిర్మించిస్తామని చెప్పేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఎందుకంటే మామూలుగా కేవలం మత విద్వేషాలను రెచ్చగొట్టల్లా, తద్వారా రాజకీయాలు లబ్ధి పొందాలని ఆలోచన ఉంటాం.
ఆ రకమైనటువంటి భావోద్వేగాలు ఎన్నికల ముందే కాదు, ఎన్నికల తర్వాత కూడా కొన్ని నెలల పాటు వస్తూనే వస్తుంది. అది ఒక రెండు మూడు నెలలు మాత్రమే, ఓడినా గెలిచినా మూడు నెలలు మాత్రమే ఉంటాయి. ఎందుకంటే మనం అందరం మనుషులం కాబట్టి. నా వంతుగా ఈ నియోజకవర్గంలో అత్యధిక సార్లు పోటీ చేసినటువంటి ఎమ్మెల్యేగా, అత్యధిక సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తిగా కూడా మరింత బాధ్యత నాకు. ప్రత్యేకించి ముస్లిం సోదరి సోదరిమణులు ఎక్కువ ఉన్నటువంటి నిరంతరం ఆలోచన చేసేటువంటి నాయకత్వం మాది. మా నాయకుడి దగ్గర కూడా మేము నేర్చుకున్నది ఏ రకమైనటువంటి పరిపాలనా విధానం, ఆలోచన విధానమే తప్పితే ఎక్కడ కూడా ఒక వర్గాన్ని కక్ష సాధింపు చేయాలా, ఒక వర్గం మీద కక్ష కక్ష పెంచుకోవాలనే ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తులం కాదు. ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగినాం, మళ్ళీ ఇక్కడ వదిలిపోయి చంద్రమండలం లేకేం పోం. ఈ ప్రాంతంలోనే బతకల్లా, ఈ ప్రాంతంలోనే చావల్లా, కలిసి బతకాల్సింది మీతోనే. కాబట్టి మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకొని నా వంతుగా ఒక నిబద్ధతతో చెప్తున్నటువంటి మాటల్ని పూర్తి స్థాయిలో నమ్మమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే మీ అందరి మీద సమానమైనటువంటి ప్రేమ ఉంది. మాకెవరి మీదైనా కోపం కానీ లేదంటే కఠినమైనటువంటి వైఖరి కానీ ఉందంటే అది కేవలం సంఘ విద్రోహుల పట్ల, సమాజంలో ఉన్నటువంటి నేరస్తుల పట్ల, నేరాన్ని చేస్తూ రాజకీయాల రాజకీయ ముసుగులో చలామణి కావాలనే ప్రయత్నం చేసేటువంటి నేరగాళ్ల పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నాం. కానీ ఎక్కడ కూడా ఏ కులాన్నో, మతాన్నో, వర్గాన్నో మేము నే కఠినంగా వ్యవహరించేటువంటి పరిస్థితి లేదని కూడా వాస్తవాలని చెప్పేసి మీకు అందరికీ తెలియజెప్తాం. అంతేకాక వచ్చే రోజుల్లో ఏదైతే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా ముస్లింల సంక్షేమం కావచ్చు, వచ్చే రోజుల్లో మైనారిటీ వెల్ఫేర్ కార్పొరేషన్ నుంచి, మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి రాష్ట్రంలోనే ఏ నియోజకవర్గానికి రానంతగా నిధులు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం కూడా చేయబోతున్నాం.
జై కందికుంట, జై కందికుంట.
అందులో అందులో పార్టీల్ని కూడా చూడం. నిజంగా పేదరికం ఉన్నటువంటి మగ్గుతున్నటువంటి ముస్లిం సోదరులు ఎక్కడున్నా కూడా వాళ్ళని మత పెద్దల్ని కూడా కలుపుకొని వాళ్ళతో పాటు కమిటీ వేసుకొని వాళ్ళని నిర్ణయించేటువంటి శక్తిలో కూడా భాగస్వామ్యం చేస్తాం. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నామంటే మా వంతుగా బాధ్యత. కదిరి నియోజకవర్గంలో ఎప్పుడు కూడా ప్రజలు మంచోళ్ళు, నాయకులు వాళ్ళ అవసరాలు గడుపుకోవడానికి మాత్రమే సున్నితమైనటువంటి మత మతపరమైనటువంటి అంశాలను ఎప్పుడు కూడా తెర మీదకి తెస్తూ ఉంటారు. ఇటువంటి రాజకీయాలు ఆ ప్రాంత అభివృద్ధికి పనికిరావు. సమర్థవంతమైనటువంటి నాయకత్వం, ప్రాంతాన్ని ప్రేమించేటువంటి నాయకత్వం, ప్రజల మీద ప్రేమ ఉన్నటువంటి నాయకత్వం, ఆలోచన ఉన్నటువంటి నాయకత్వం, ఈ ప్రాంత అభివృద్ధి కట్టుబడి ఉన్నటువంటి నాయకత్వం మాత్రమే ఈ ప్రాంత అభివృద్ధికి దోహదపడేటువంటి పరిస్థితులు ఉండడం అనేది వాస్తవం అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రోజున మాకు ఎన్నికలు లేవు. ఎన్నికల్లో మమ్మల్ని గెలిపించినారు. ఓట్లు వేసిన వాళ్ళు కొద్ది మంది ఉంటారు, వేయని వాళ్ళు కొద్ది మంది ఉంటారు. కానీ అందరు కూడా మా వాళ్ళే. అందరి మంచి కూడా కోరేటువంటి పరిస్థితి మా మనసులో ఉంది.
ఎక్కడ కూడా కక్ష సాధింపులకు కానీ ఇంకో దానికి కానీ తావులేదు. ఈ కక్ష సాధింపు అని ఎవరైనా ప్రచారం చేస్తే కూడా సామాన్యమైనటువంటి పౌరులు నమ్మద్దని చెప్పేసి తెలియజెప్తాను. అంతేకాదు, మత సామరస్యం అనేది ఎప్పుడు కూడా ఈ ప్రాంతాన్ని చూస్తే ఎవరైనా అబ్బురపడేటువంటి పరిస్థితుల్లోనే ఈ నియోజకవర్గంలో ప్రజలు ఉన్నారు, హిందువులు కానీ ముస్లింలు కానీ. రథోత్సవం జరిగితే ముస్లింలు వచ్చి తేరులాగుతారు. అదే రంగా ఈద్గా లేక్ కావచ్చు, అదే రంగా రంజాన్ రోజున కావచ్చు, ముస్లిం సోదరులందరూ కూడా మీ ఇళ్లలో నుంచి పంపించేటువంటి ఆహారాన్ని భుజించేటువంటి సంస్కృతి కానీ సాంప్రదాయం కానీ నియోజకవర్గంలో ఉంది. ఇటువంటి ప్రేమానురాగాలతో నివసించేటువంటి ప్రాంతం ఏ నియోజకవర్గంలో కూడా లేదనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దాన్ని మరింతగా కాపాడుకుందాం, మరింతగా పెంపొందించుకుందాం, తద్వారా ఈ ప్రాంత అభివృద్ధికి మనం అందరం కలిసి కష్టపడదామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రంజాన్ మాసంలో ఏదైతే ఉపవాసాలుంటూ అందరి బాగు కోసం ప్రార్థిస్తున్నటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ మాసంలో శుభ శుభాకాంక్షలు జరుపుతున్నారు. వాళ్ళు ఏ ప్రార్థనలు అయితే చేస్తున్నారో, దేనికోసం అయితే ఉపవాసాలు చేస్తున్నారో అవన్నీ కూడా నెరవేరాలా, వారందరి జీవితాల్లో మంచి జరగాల, వాళ్ళందరి జీవితాల్లో సుఖ సంతోషాలు రావాలా, వాళ్ళకు ఆర్థికంగా ఎదుగుదల రావాలా, వాళ్ళకు చేయడానికి పనిగా రావాలా, ఏదైతే పేదరికంలో మగ్గుపో మగ్గిపోతున్నటువంటి పేద కుటుంబాలకు కూడా ఆర్థికంగా అల్లా తోడివ్వాలని చెప్పేసి కూడా మా వంతు కూడా ప్రార్థనలు చేస్తూ మరొకసారి అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను.
ఆమీన్ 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 ఆమీన్. కందికుంట నాయకత్వం.